ఆ!
అక్క, నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా అక్క, 2024లో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆ! చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే బావుంటుందనుకుంటున్నాను.
ఎందుకు ఆయన రావాలనుకుంటున్నారు?
ఆయన వల్ల ఎంతో అంటే ఎన్నో డెవలప్‌మెంట్స్ జరిగాయి. అంటే డెవలప్‌మెంట్స్ జరగలేదని అనుకుంటున్నారు. కానీ తన వల్ల మామూలుగా పారిశ్రామికవేత్తలు కొత్త కొత్త వాళ్ళు రావడం ఇలాంటివన్నీ జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
3 రాజధానులు అనేది అందరికీ తప్పుగా అనిపిస్తుంది. నాకేమనిపిస్తుందంటే 3 అంటే 3 ప్లేసెస్ డెవలప్‌మెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
3 రాజధానులు అంటే ఒక వైజాగ్ కావచ్చు, లేకపోతే అమరావతి కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఇదంతా డెవలప్‌మెంట్ జరిగిద్ది.
అంటే మెయిన్ డెవలప్‌మెంట్ అంటే ఎగ్జిక్యూటివ్ క్యాపిటలే డెవలప్ అవుతుంది కదా! మిగతా లెజిస్లేటివ్ అండ్ కమ్ జ్యుడిషియరీ అవి ఒక్కటే కడతారు అక్కడ. మిగతా ఏం డెవలప్‌మెంట్ ఉండదు కదా మూడు రాజధానులకి.
ఇదివరకు హైదరాబాద్ చేశారు బ్రదర్.
ఆ!
హ్మ్.
మాకు హైదరాబాద్
అప్పుడు వీళ్ళు వీక్కొని వెళ్ళిపోలేదా?
హ్మ్.
అవర్స్ పడుతుంది జర్నీ.
హ్మ్.
అక్కడ అనుకోండి 3 అంటే ఒక దగ్గర కాకపోతే ఫస్ట్ వచ్చేసి గుంటూరు వెళ్తాం. అమరావతి దగ్గరికి వెళ్తాము.
హ్మ్.
అక్కడ ఏదైనా వర్క్ జరగొచ్చు.
హ్మ్.
లేకపోతే వైజాగ్ ఇవన్నీ మా ఏపీ సైడే ఉంటాయి.
హ్మ్.
అక్కడికైతే ఎన్ని అవర్స్ అయినా వెళ్ళడానికి కొంచెం ఇష్టంగానే ఉంటుంది.
హ్మ్. ఓకే అక్క.
ఓకే.
హ్మ్.
ఇదనుకోండి తెలంగాణ ఏం డెవలప్‌మెంట్ మాకు మేము ఎంత డెవలప్‌మెంట్ చేసుకున్నా సరే ఇది తెలంగాణ అనేసే వస్తుంది.
హ్మ్.
హైదరాబాద్.
మీది ఆంధ్రానేనా అక్క?
ఆ! మాది ఆంధ్రానే.
ఎక్కడక్క ఆంధ్ర?
ఆంధ్ర ఒంగోలు మాది.
ఒంగోలు మీది. ఓకే అక్క. ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పొత్తు పెట్టుకున్నారు కదా అక్క.
ఆ!
దానివల్ల వైసీపీకి వచ్చే స్థానాలు తగ్గే, సీట్లు తగ్గే అవకాశం ఉందంటారా?
అంత సీనే లేదు. ఒకవేళ ఆయన పవర్ స్టార్ అయ్యుండొచ్చు. జస్ట్ ఆడియన్స్‌గా ఒక మూవీ చూడడానికే ఇష్టపడతారు గానీ, ముందు నుంచే పవర్ స్టార్ ఫ్యాన్స్ మొత్తం వైసీపీ ఫ్యాన్స్ కూడా అయ్యుండొచ్చు గదా!
హ్మ్.
ఉంటారు గదా!
హ్మ్.
ఆయనకే వేస్తారు గానీ, ఈయన పొత్తు పెట్టుకొని అది టీడీపీ పొత్తు.
హ్మ్.
సో, వెయ్యనే వెయ్యరు. దేని ఇంట్రెస్ట్ దానికి. మూవీస్ వైపు వెళ్తే మూవీస్ పవర్ స్టార్‌ని చూస్తారు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి వైపు వస్తే ఇంకా జగన్మోహన్ రెడ్డిని
ఈ 4.5 ఇయర్‌లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారంటే ఏం చెప్తారక్క? 2019లో గానీ కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసే ఓటేశారు అన్నారు.
హ్మ్.
ఇప్పుడు గాని వాళ్ళ నాన్నని చూసే ఓటేయరు కదా!
హ్మ్.
ప్రజలు మారింటారు కదా!
హ్మ్.
దాని గురించి ఏమంటారు?
నవరత్నాలు అని పెట్టారు గదా! ఏది ఒక్కటి గూడా ఆయన ఆపింది లేదు. ప్రతి ఒక్కటి తను చెప్పిన టైంకి తను చేస్తూనే ఉన్నారు.
హ్మ్.
అమ్మఒడి కానివ్వు, లేకపోతే ఇప్పుడు హాస్టల్స్‌లో ఉంటున్నారు ఎడ్యుకేటెడ్ పీపుల్స్ వాళ్ళకి గాని, వసతి దీవెన ఇలాంటివన్నీ ఎన్నో పిల్లలకి మామూలుగా 15,000 మనీ అలాంటివన్నీ ఇస్తూనే ఉన్నారు గదా!
హ్మ్. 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 అంటే దీనివల్ల ప్రజలు సోమరులు అవుతున్నారు అంటున్నారు.
అతను
దీనివల్ల ఏం లాభం లేదు. ఇచ్చినా కూడా ఓన్లీ 30-40% ఆఫ్ the పీపుల్‌కే ఇస్తున్నారు అంటున్నారు కదా అక్క.
ఎందుకని 100% చేస్తున్నారు. ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో అలాంటి ప్రతి ఒక్కరికి వస్తూనే ఉన్నాయి అన్నీ.
హ్మ్. హ్మ్.
ఇంకా సోమరిపోతులు అంటున్నారు కదా!
హ్మ్.
తీసుకోకుండా ఉండొచ్చు గదా! సోమరిపోతులు అవుతున్నారనే అనే వాళ్ళకి కూడా ఈ ఎలిజిబిలిటీస్ అన్నీ ఉంటాయి గదా!
హ్మ్.
అలాంటి వాళ్ళు తీసుకోకుండా ఉండొచ్చు గదా!
హ్మ్.
సోమరి వాళ్ళు అవ్వద్దు గదా! చక్కగా చేసుకోవచ్చుగా పనులు.
హ్మ్.
ఇలా సోమరిపోతులు ఇవన్నీ చెప్పేదేంటంటే అపోజిషన్ వాళ్ళు అయ్యుండొచ్చు.
హ్మ్.
అతనంటే గిట్టని వాళ్ళు.
ఓకే.
చంద్రబాబు నాయుడు ఏం చేశారు? ఆయన మంచి బ్రెయిన్ ఉంది అది ఇది అంటారు కదా! ఆయన ఏం చేశారు 5 ఇయర్స్? ఫస్ట్ వచ్చింది అతనే గదా!
హ్మ్.
సెపరేట్ అయిన తర్వాత వచ్చింది ఫస్ట్ చంద్రబాబు నాయుడు 2014. అతని డెవలప్మెంట్ ఏముంది?
అతని డెవలప్మెంట్లో 70 to 80% దాకా పోలవరం కంప్లీట్ చేశారు. అలాగే కియా తెచ్చారు, లూలు మార్ట్ ఇవన్నీ తెచ్చారు. అర్బన్గా కొద్దిగా డెవలప్ చేశారన్నారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అర్బన్ డెవలప్మెంట్ అసలు లేదు అంటున్నారు. IT కంపెనీలు ఏం తెచ్చారు, డెవలప్మెంట్ పరంగా ఏం తెచ్చారని అడుగుతున్నారు ఈ 4.5 ఇయర్లో.
అతను వచ్చిన తర్వాత ఫస్ట్ వచ్చింది కోవిడ్. కోవిడ్ వల్ల ఏ డెవలప్మెంట్కి అసలుకి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళే సిచ్యువేషనే లేదు. అలాంటి టైంలో కూడా ఎంతో హెల్ప్ చేశారు. వాలంటీర్ వ్యవస్థ వచ్చింది.
ఓకే.
వాళ్ళు ప్రతి ఇంటికి, మనం భయపడి అసలు మాస్కులు పెట్టుకొని ఎవరింటికి మనం వెళ్ళింది లేదు. కానీ అతను ప్రతి ఇంటికి వాలంటీర్ సంస్థ ఇలాంటివన్నీ తీసుకొచ్చాడు. ఇంకింతకంటే ఏం కావాలి?
ఓకే.
2-3 ఇయర్స్ అసలు కోవిడ్లోనే పోయింది. ఇంకేంటి, ఆ టైంలో ఆయన చాలా హెల్ప్ చేశారు అందరికీ. నార్మల్గా మారుమూల ప్రాంతంలో ఉన్న వాళ్ళకి కూడా రేషన్ కానీ ఏదైనా ఇంటికి వెళ్ళి ఇవ్వడం, వాలంటీర్ వ్యవస్థ ఇలాంటివన్నీ వచ్చాయి.
ఓకే. సరే. ఈ ఉచిత పథకాలు ఇచ్చే బదులు ఇంటికో ఉద్యోగం వేయచ్చు కదా! నోటిఫికేషన్ అనేది అస్సలు లేదు. ఎన్నికలకి ముందు ఏమని చెప్పారంటే job calendar every year job calendar release చేస్తున్నారు. ఇప్పుడు 4.5 ఇయర్ అవుతుంది. ఆ సచివాలయము, వాలంటీర్ జాబులు తప్ప మిగతా ఏం వదలలేదు. ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులు వదిలారు.
ఉచిత పథకాలు అంటే ఏంటివి?
ఈ ప్రజలకి ఇవ్వడం. ఇప్పుడు ఆటో వాళ్ళకైతే ఏముంది, సపోజ్ 45 ఇయర్స్ దాటిన వాళ్ళకైతే ఏముంది సంథింగ్.
ఓకే. ఆటో వాళ్ళకి ఇస్తున్నారని ఆటో వాళ్ళు ఏం సైలెంట్గా లేరు కదా, వాళ్ళది వాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు చేనేత అనేసి ఏంటేంటివో వస్తున్నాయి, అవి వాళ్ళు తీసుకుంటున్నారు. ఆ ఎలిజిబిలిటీ ఉంది, తీసుకుంటున్నారు. కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూనే ఉంటున్నారు కదా, ఇంకా అందులో ఉచితం ఏముంది? అతని హెల్ప్ కొంతవరకు నేను హెల్ప్ చేస్తున్నాను అనేసి మాత్రమే ఉంది.
ఓకే. ఫైనల్గా 2024లో ఏపీలో ఏ పార్టీ రాబోతుంది?
జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు 100%.
ఓకే. Thanks అక్క. రైట్.